ఆహా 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 ఆహా, మరొకటి చక్కటి గీతం. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నటువంటి పాటకి, ఈ గీతానికి 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు రిక్వెస్ట్లు. Jaya jaya girijaa ramana, సముద్రాల జూనియర్ గారి గీత రచన, టివి రాజు గారి స్వర రచన, గానం పి లీల గారు. ఇది 6.5 శృతిలో ఉన్నది, A sharp or B flat, 6.5 శృతిలో ఉన్నది. abhayri raagam. వరుసగా I think 3 వీడియోల్లోనూ ఈ స్వరాలే వచ్చినట్టే కదా, శుద్ధ ధన్యాసి, అభేరి. ఓకే, ఈ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఈ సినిమా బాలనాగమ్మ అనే సినిమాలోని 1959, సారీ ఈ పాట బాలనాగమ్మ అనే సినిమాలోనిది 1959లో వచ్చినటువంటి బాలనాగమ్మ. ఎందుకంటే 42లో ఒక బాలనాగమ్మ వచ్చింది, దాన్ని మళ్ళీ పునర్నిర్మించారనమాట. అందులో ఇలాంటి పాట ఒకటి ఉంది, మీలో ఎంతమంది తెలుసో నాకు తెలియదు. జయ జయ గౌరీ రమణ అని ఉంది. సేమ్ స్వరాలు కూడా ఇలాగే ఉంటాయి, సిమిలర్గా ఉంటుంది. అది బెళ్ళారి లలిత గారు పాడారు. దానికి I think yes Rajeswara Rao గారు, ఎండి పార్థసారథి గారు సంగీతం ఆ సినిమాకి. దానికి దర్శకత్వం I think C Pullaiah గారు, దీనికేమో వేదాంతం రాఘవయ్య గారు. సరే, ఈ బాలనాగమ్మ గురించి మీకు అన్నీ తెలుసు విశేషాలు, చాలా పాపులర్ సినిమా. సో మొదలు పెడదామా? ఫస్ట్ మనకి సితార మీద వచ్చిందనమాట ఈ మ్యూజిక్. సితార వీణాన్ని కలిపి అనుకోండి. ఒక్కొక్కసారి ఈ శృతిలో చూసేద్దామా. అభేరి నీ స స స స స స గ స స స స స స ని స స స స స స గ స స స స స స.
అట్లా రెండుసార్లు వచ్చిన తర్వాత strings ని స గ మ ప ని మ ప స. ఇక్కడ అదిరిపోయే ఫ్లూట్ బిట్
ప ని స స గ రి మ గ రి స రి స రి గ స రి
అనగానే వెంటనే మనకి sithaar వీణ కలిపి అనుకోండి, ప ని స రి అనో బిట్, మళ్ళీ అది వస్తుంది, flute కొనసాగుతుంది. ప ని స స గ రి మ గ రి ని రి స అనగానే ఈసారి ప ని రి స, ఇది వీణ sithaar మీద. వెంటనే మళ్ళీ strings ప ని స రి పైనే, మళ్ళీ వీణ sithaar
స స ని ద ప.
తర్వాత మళ్ళీ strings
స గ మ ప
మళ్ళీ వీణ sithaar
మ గ రి స గ మ ప.
ఆహా. సో ఇది మొదటి sangeetham. ఇక్కడ నుంచి మనకి లీల గారు Pallavi మొదలు పెడతారు.
గ గ స గ మ ప మ గ మ గ మ రి గ స రి గ రి స ని ని స స.
అనగానే బిట్స్ ఉంటాయి, తర్వాత చెప్తాను. ఈసారి వీణ sithaar flute మూడు కలిపి అనమాట.
గ స గ మ ప మ గ మ గ మ రి గ స రి గ రి స ని ని స స.
రెండోసారి చిన్న సంగతి వేశారు.
గ స గ మ ప మ గ గ స గ మ ప మ గ.
ఆహా. అంటే దా వన్తో గమకం, దా వన్ ఎక్కువ చూపించకూడదు, జస్ట్ అలా టచ్ చేసి వదిలేయాలి. ఓకేనా? సో ఈ సంగతి అయిన తర్వాత మరొక బిట్ ఉంది, దీని తర్వాత అనుపల్లవి.
స స ప ప ప మ ద ప the the ప ద ని ద ప ప న ని నా న ద ప ద ని ద ప ప ద ప ద ని ద ప ప the the మ ప ప మ గ రి గ రి స.
ఆహా.
స ప స స ప ప ప మ ద ప ద ని ద ప ప the the మ ప ప గ మ గ రి గ రి స
అని సంగతి పాడారు కదా, అది పాడతారు మధ్య పల్లవిలో. ఇప్పుడు ఆ బిట్స్ చూద్దాము. వీణ sithaar flute కలిపి ఉన్నాయి కదా. సారీ, ఇది కదా
స మ గ ప మ ద ప
ఇది ఫస్ట్ బిట్. రెండోది
న న న న న న న న
అక్కడ గ
గ మ ప ని స గ మ ప ని స.
ఇవి రెండు బిట్స్ అనమాట పల్లవిలో వచ్చేవి. ఇప్పుడు రెండో sangeetham మొదలు పెడదాము. strings మీద
ప ని స గ స ని స గ మ గ స గ మ ప ని స గ మ
అట్లా పైకి వెళ్ళిపోతుంది. సో మొత్తంగా ఇప్పుడు ఏం చేశారు, ఫస్ట్ మ్యూజిక్లో ఉంది కదా ఆ ఫ్లూట్ sithaar కాంబినేషన్లో ఏది, అది చక్కగా స్ట్రింగ్స్కి మాడిఫై చేశారు. ఎలా మాడిఫై చేశారంటే
ప ని ని స స మ గ
అన్నారు. అక్కడ ఫ్లూట్ ఏంటి సగ రిమగా అని వస్తుంది, ఇక్కడ రీ ఉండదు, పని నిస సమగ. ఆ మధ్యలో sithaar వీణ బిట్స్ అవన్నీ ఉంటాయి. అలాగే అక్కడ దాకా ఫస్ట్ మ్యూజిక్లో ఉంది strings
ప ని స ని
అక్కడ దాకా మళ్ళీ మొత్తం అంతా అదే వస్తుంది. దాని తర్వాత ఏం చేశారంటే మళ్ళీ వీణ sithaar మీద
ని ద మ ప గ స స ని స మ గ మ ప
ఇక్కడి నుంచి చరణం అన్నమాట.
ని ని ద మ ప గ స స ని స మ గ మ ప
చరణం ఒక్క లైన్ మొదలుపెట్టి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం లేదు.
ప ని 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 ప ద మ మ ప ని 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 ప ద మ మ ప మ ప
ని బ ని స మ గ గ రి స స. ఇది ఫస్ట్ లైన్.
ప ని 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 ప ద మ మ ప మ ప ని ప ని స ని ప ని స మ గ గ స రి రి స స.
ఇక్కడ దాకా అయింది. సో ఒకసారి ప్లే చేస్తే బాగుంటుంది కదా Pallavi. సారీ,
ని ప ని స మ గ గ స రి రి స స.
ఓకే, ఇక్కడ దాకా వచ్చాము. సో ఈ భాగంలో ఫస్ట్ సంగీతంలో sithaar వచ్చింది, తర్వాత strings, తర్వాత flute sithaar కాంబినేషన్, అదైపోయిన తర్వాత strings, మళ్ళీ వీణా sithaar, మళ్ళీ strings, మళ్ళీ వీణా sithaar, తర్వాత Pallavi లీల గారు మొదలుపెట్టారు. సంగతి ఉంది, మధ్యలో వీణా sithaar flute bits ఉన్నాయి, మళ్ళీ సంగతి పాడారు మధ్య పల్లవిలో. రెండో సంగీతం strings, అలాగే మళ్ళీ ఆ flute sithaar bits ఉన్నాయి కదా ఫస్ట్ మ్యూజిక్లో, అది స్ట్రింగ్స్కి మార్చారు. తర్వాత మళ్ళీ వీణా sithaar బిట్ వచ్చింది, ఆ తర్వాత చరణం స్టార్ట్ చేసాం. సో రెండో భాగంలో కొనసాగిద్దాం చక్కగా. అప్పటిదాకా ఈ భాగంలో చెప్పిందంతా ప్రాక్టీస్ చేసుకోండి. సరేనా, మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.